నా పేరు సత్యరుద్రరాజు అండి. నేను మౌంట్ లారెల్ న్యూ జెర్సీ నుంచి వచ్చానండి. మాది అసలూరు రామచంద్రపురం ఈస్ట్ గోదావరి అండి. ఈ అద్భుతమైన సాయంకాలం సంధ్యా సమయాన ఈ షార్లెట్ లో ఆవిష్కరించిన ఈ మన తెలుగు సమర సింహం రఘురాముణ్ణి ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన ఈ అపురూప వర్ణాల మీ స్నేహ సమాహారాన్ని చూసి ఒక చిన్న కవిత చెప్పాలనిపించిందండి. అలాగని నేను కవిని కాదండి, కవిత్వం ఏమి రాదు. మా గోదావరి నీళ్ళు తాగిన వాళ్ళ మాటలు కూడా కవితల్లాగే ఉంటాయని నమ్ముతానండి. ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. రఘురాముని సూర్యవంశ రాజసౌధంలో ఉదయించిన ఈ క్షత్రియ శౌర్య సార్వభౌముడికి స్వాగతం, సుస్వాగతం. జనకుని కొలువును జనించిన ఈ జానకి వారస జనిత్రుడికి వందనం, అభివందనం. రఘురాముని సూర్యవంశ రాజసౌధములో ఉదయించిన ఈ క్షత్రియ శౌర్య సార్వభౌముడికి స్వాగతం, సుస్వాగతం. జనకుని కొలువున జనించిన ఈ జానకి వారస జనిత్రుడికి వందనం, అభివందనం. ప్రపంచ చరిత్రలో మన తెలుగు చరిత్రను దేదీప్యమానంగా ప్రజ్వలింపచేసే ఈ షార్లెట్ తెలుగు సమాహారానికి సుస్వాగతం అండి. నమస్కారం అండి. రాజస్థాన జనించి రాజ్యాలను జయించిన జన సార్వభౌముల రాజ ప్రతీకవా నీవు, లేక అశ్వమేధాలు జరిపించి రాజనీతితో జగతిని శాసించిన జగదానంద కారక వారసుడువా? సృష్టికి ప్రతి సృష్టి చేసిన రాజర్షి బ్రహ్మర్షి విశ్వామిత్రుని మానస వరరాజపుత్రుడువా నీవు, లేక వేల వసంతాల భారతావనిని విజయ రథచక్రాలపై పయనింపచేసే సమరాంగణ సార్వభౌముడువా? ఎందరో మహానుభావులను ఈ సువిశాల భారతావనికి అందించిన ఈ భరత వంశ తెలుగు సౌధాన్ని మీరు మొక్క ఓని విశ్వాసంతో అలుపెరిగని పోరాట పటిమతో మరో నాలుగు దశాబ్దాలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో దేదీప్యమానంగా వెలుగొందాలని ఆశిస్తున్నామండి. ఈ మన ఆంధ్ర రాజకీయ చరిత్రను ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీరు మళ్ళీ తిరగరాసి విజయడంకా మారుమ్రోగించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నామండి.
Thank you అండి. ఇప్పుడు రాజుగారిని మాట్లాడమని కోరుతున్నాను.